హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ ఆర్యన్ మీడియా. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము టాప్ ఏదైతే చిల్లీ సీడ్స్ గురించి అయితే తెలుసుకుందాము. అంటే టాప్ ఒక 8 చిల్లీ సీడ్స్ అయితే తెలుసుకుందాం. అది కూడా మనకు బెస్ట్ తేజాలలో పోయేది, అంటే తేజ రకాల గురించి అయితే తెలుసుకుందాము. ఎందుకు తేజ రకాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము కొద్దిగా స్థిరంగా ఏవైనా రేట్లు ఉన్నట్టు అవి తేజ రకాలకే స్థిరంగా రేట్స్ అయితే ఉన్నాయి. మనం దొడ్డు రకాల లావు రకాలకు కానీ, ఆ తర్వాత మనకి ఏదైతే సింజెంటా 2043 రకాలకైతే చాలా వరకు రేట్స్ అయితే లేవు. కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువ మొత్తంలో తేజ రకాలపైన పోయే అవకాశం అయితే రైతులు అయితే కనబడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తేజాలు వేసే ఆలోచనలు ఉన్నారు. కాబట్టి ఎలాంటి సీడ్స్ వేసుకుంటే కొద్దిగా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి, అంటే మనకు 2023 సంవత్సరంలో ఎలాంటి సీడ్స్కు మంచి దిగుబడి వచ్చిందని పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మనకు ఈ రైతులు ఎట్లా ఏమని భావిస్తారంటే, నేను గత సంవత్సరం ఒక వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఏంటంటే మిరప పంటకు రేట్లు పడిపోయే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి. అంటే ఏంటంటే మనకు ఏదైనా ఒకే పంట పైన అధిక విస్తీర్ణంలో సాగు చేస్తే ఖచ్చితంగా ఆ పంటకి అదైతే రేట్ అయితే పడిపోతూ ఉంటుంది. అంటే మార్కెట్కు సప్లై ఎక్కువగా ఉన్నప్పుడు దాని యొక్క డిమాండ్ అనేది పడిపోతూ ఉంటుందని నేను లాస్ట్ ఇయరే ఒక వీడియో అయితే చేయడం జరిగింది ఈ విషయం పైన. సో ఈ సంవత్సరం కూడా ఏం జరుగుతుందని నేను భావిస్తున్నా అంటే ఖచ్చితంగా తేజాల వైపు ఎక్కువగా రైతులు మళ్ళీపోతూ ఉంటే తేజాకు కూడా రేటు పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. కాబట్టి మిరపనే కాకుండా ఇతర పంటల పైన కూడా పోయే అవకాశం ఉంది రైతులకు. తేజాలే కాకుండా లావు రకాలు కూడా వేసుకుంటే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఏదైనా రైతులు ఒకే సీడ్ పైన కానీ ఒకే పంట పైన కానీ మనము అధిక మొత్తంలో సాగు చేస్తే దాని పరిణామాలు మనం ఈ సంవత్సరం చూసినాము, రేట్లు ఘోరంగా పడిపోయినాయని మనమైతే గమనించవచ్చు. అయినప్పటికీ మనము తేజాల బెస్ట్ వెరైటీస్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనము టాప్ 1 నుంచి 8, 9 వరకు అయితే మీకైతే సీడ్స్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ 1లో చెప్పింది అధిక మొత్తంలో దిగుబడి వచ్చిందని, ఈ 9, 10లో చెప్పింది తక్కువ దిగుబడి వచ్చిందని కాకుండా ఇది ఒక సీరియల్ నెంబర్గా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇందులో మీరు ఏ సీడ్ అయినా వేసుకోవచ్చు. అయితే ఇది కేవలం మనము నేను చూసిన ఫీల్డ్ల ఆధారంగా చెప్తాను. ఆ తర్వాత రైతులు మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన సీడ్ల ఆధారంగా అయితే మీకైతే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇదొకటి మీరైతే జ్ఞాపకం ఉంచుకోండి. మనము టాప్ 1లో చెప్పింది అన్నిటికంటే బెస్ట్ అనేం కాదన్నమాట. సో ఇవి ఇందులో నుంచి మీకు ఏది అవైలబుల్ ఉంటే అది మీరైతే తీసుకోవచ్చని నేనైతే చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మనకు మైకోలా యశస్విని వేసుకోవచ్చు అనమాట. అయితే మళ్ళీ సెమినిస్ 2222 వేయడం జరిగింది. నేనే కాదు, మనకు చాలా ప్రాంతాల్లో యశస్విని కానీ సెమినిస్ 2222 వేస్తూ ఉంటారు. అయితే యశస్విని అయితే బాగానే వచ్చింది చాలామంది రైతులకు. కానీ ఏంటంటే ఈ సెమినిస్ 2222 చూసుకున్నట్లయితే కొద్ది వరకు వైరస్ అనేది చాలా అధిక మొత్తంలో రావడం జరిగింది. సో చాలామంది రైతులు ఈ వైరస్ అటాక్న బారిన పడి చాలా వరకు దిగుబడి లాస్ట్ ఇయర్ తగ్గడం జరిగింది, అంటే 2023 సంవత్సరంలో. అయితే ఎందుకంటే లాస్ట్ ఇయర్ వైరస్ ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉండే కాబట్టి ఈ దానికైతే వైరస్ అయితే రావడం జరిగింది. అయితే వైరస్ అటాక్ అనేది ప్రతి సంవత్సరం అయితే ఉండాలని రూల్ ఏం లేదు. ఆ తర్వాత మనకు ఈ విల్ట్ ప్రభావం ప్రతి సంవత్సరం ఉండాలని రూల్ ఏం లేదన్నమాట. సో కాబట్టి ఈ సెమినిస్ 2222 ఏంటంటే కొద్దిగా వైరస్ బారిన అధికంగా పడిందని నేనైతే భావిస్తున్నా. సో మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు, మంచి వెరైటీ. కానీ వైరస్ కొద్దిగా ఎక్కువ వచ్చింది మనకు లాస్ట్ ఇయర్ అయితే. సో మైకో యశస్విని అయితే మీరైతే తీసుకోవచ్చు నిర్భయంగా. ఆ తర్వాత సెకండ్ వచ్చేసి మనము మా సీడ్స్లో భవిష్విని అన్నమాట. ఈ మా సీడ్స్లో భవిష్వి అనేది చాలా బాగా వచ్చింది. నేను చాలా ఫీల్డ్స్ అయితే చూడడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 5-6 ఫీల్డ్ అంటే 5-6 తోటలు అయితే చూడడం జరిగింది. అందరికీ చాలా బాగా వచ్చింది. సో మనము మా సీడ్ల భవిష్యత్తుని అయితే మీరైతే ఖచ్చితంగా వేసుకోదగ్గ సీడ్ అని మనమైతే ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే రాశి అంటే ఐవేజ్ కంపెనీ బ్లేజ్ అన్నమాట. దీని యొక్క రివ్యూస్ కూడా ఫార్మర్ రివ్యూస్ ఏంటంటే చాలా బాగున్నాయి అన్నమాట. అంటే చాలా బాగా వచ్చిందని రైతులు అయితే అంటా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా మీరైతే వేసుకోవచ్చు అన్నమాట బ్లేజ్ అనేది. ఇంకోటి మనకు స్పైస్ వేజ్ కంపెనీ అనమాట, స్పైస్ 52 ఆరుద్ర అనమాట. దీన్ని ఇంతకుముందు ఆరుద్ర అంటే కొత్త వెరైటీ అన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ చాలామంది రైతులకు ఇది యాజ్ అ డెమోగా ఇవ్వడం జరిగింది. సో చాలా ఫీల్డ్ చూసిన నేనైతే ఈ స్పైస్ వేజ్ స్పైస్ 52 ఆరుద్ర అని పేరుతో వస్తూ ఉంది. ఇంతకుముందు ఇది ఆరుద్ర 52 అని అయితే వచ్చినుండే. అయితే ఇది లాస్ట్ ఇయర్ చాలామందికి డెమో ఇచ్చిండ్రు, అందరికీ బాగా వచ్చింది స్పైస్ 52 ఆరుద్ర అనేది. ఇది కూడా మీరైతే తీసుకోవచ్చు, మీకు అందుబాటులో ఉంటే. మీకు ఒకవేళ ఈ సీడ్ దొరకకపోతే ఈ నంబర్కి కాల్ చేసి మీరైతే తీసుకోవచ్చు, స్పైస్ వేజ్ ఆరుద్ర 52 అనేది. ఇంకోటి మనము అగ్రోషియా కంపెనీది అట్లాస్ అనేది, దీని క్వాయ క్వాలిటీ మాత్రం బాగుంది, సైజు కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందన్నమాట. అగ్రోషియా కంపెనీది అట్లాస్ అన్నమాట. సో ఇది కూడా మీరైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ పంచగంగాది బిజిలీ అనేది బాగుందని కొందరు బాగుంది అంటున్నారు, కొందరు బాగాలేదు అంటున్నారు అనమాట. పంచగంగా బిజిలీ కొందరు రైతులు ఏంటంటే బాగా వచ్చింది, కొందరు రైతులకు బాగా రాలేదన్నమాట. సో అది ఏదైనా మన మేనేజ్మెంట్ బట్టి ఉంటుంది, ఆ తర్వాత మన భూమి బలాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేను చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా మన భూమిలో దమ్ము ఉండాలి, ఆ తర్వాత మనము మేనేజ్మెంట్ సరిగ్గా ఉంటే ఖచ్చితంగా మీరు మంచి సీడ్ ఎంచుకుంటే ఖచ్చితంగా ఏదైనా మీకు మంచి దిగుబడి అయితే వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సమ్మర్లో ఖచ్చితంగా భూమికి రెస్ట్ ఇచ్చి మంచిగా దున్ని పెట్టుకొని అందులో మనము దుక్కిలో ఏదైతే మనము పశువుల ఎరువు కానీ ఇక్కడ వేసుకుంటే ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తుంది. అయితే చాలామంది రైతులకు ఏంటంటే పశువుల ఎరువు అందుబాటులో ఉండదు కాబట్టి ఈ సంపూర్ణ గ్రాన్యువల్స్ మీరు చివరి దుక్కులో వేసుకుంటే ఖచ్చితంగా మీకు చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేసి మీరు ఈ సంపూర్ణ గ్రాన్యువల్స్ మీరు చివరి దుక్కులు వేసుకోండి, మీకు రిజల్ట్ మీరే గమనిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. ఆ తర్వాత మనకు ఈ మెలినా సీడ్స్లో చూసుకున్నట్లయితే మెలినాలో జమునా 116 అన్నమాట. అయితే మెలినా సీడ్స్లో జమునా 116 కూడా ఒక 60% 70% రైతులకు బాగా వచ్చింది అంటున్నారు. కొందరు ఒక 30% వరకు రైతులు ఏంటంటే అంత బాగా రాలేదని చెప్తా ఉన్నారు జమునా 116 అనేది. ఇది కూడా మీరు చూసుకొని తీసుకోండి అన్నమాట. ఇది కొద్దిగా ఓల్డ్ వెరైటీ, అంటే గత 2-3 సంవత్సరాలు బాగా నడిచింది. సో మీకు మీరు ఎక్కడైనా చూస్తుంటే చూసైతే జమునా 116 తీసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనకు రవి హైబ్రిడ్ సీడ్స్లో చూసుకున్నట్లయితే బంజారా 856 అనేది ఉంటుంది అనమాట. బంజారా 856 అనేది ఇది కూడా నేను కొన్ని ఫీల్డ్లో చూడడం జరిగింది. ఖమ్మం ఏరియాలో నేను తిరుగుతున్నప్పుడు ఈ బంజారా 856 కూడా చాలా బాగా టాక్ ఉండే అనమాట. అంటే బాగుందని చెప్పేసి ఈ వెరైటీ. సో నెక్స్ట్ వచ్చేసి మనకు విజయ్ వాళ్ళది జాక్పాట్ అన్నమాట. ఈ జాక్పాట్ ఫీల్డ్స్ కూడా నేను చూడడం జరిగింది. ఇది జాక్పాట్ కూడా మీరైతే వేసుకోదగ్గ సీడ్ అని నేనైతే అనుకుంటా ఉన్నా. అయితే ఫార్మర్స్ ఏంటంటే ఈ సంవత్సరం అయితే కొద్ది వరకు ఈ మిరప విస్తీర్ణం తగ్గించే అవకాశం ఉంది కాబట్టి లాస్ట్ ఇయర్ ఒక 10 ఎకరాలు వేసిన రైతు ఈ సంవత్సరం ఒక 4-5 ఎకరాలు వేయడానికి ఇష్టపడతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ పెట్టుబడి అనేది అధికంగా అయిపోతుంది, రేట్లు లేకపోతే చాలా వరకు రైతులు నష్టపోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా తగ్గిస్తేనే మనము ఏంటంటే పూర్తిగా కాకుండా ఖచ్చితంగా కొద్దిగా విస్తీర్ణం అయితే తగ్గిస్తేనే నెక్స్ట్ ఇయర్ కోసం మనకు బాగుంటుంది. లేదంటే మనకు రేట్స్ అంతంత మాత్రం ఉంటే మాత్రం చాలా వరకు రైతులు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇదైతే ఒకటి గమనించండి. సో ఒక 5 ఎకరాలు వేస్తూ ఉంటే ఒక 2-3 రకాలు అయితే వేయండి, ఒకే రకం వేయకుండా ఖచ్చితంగా ఒక 2-3 రకాలు వేయండి. సో ఇవి చెప్పినవన్నీ మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉన్న సీడ్స్ అన్నమాట ఇవన్నీ వచ్చేసి. కాబట్టి చూసుకొని అయితే వేసుకోండి అనమాట. ఖచ్చితంగా మీరు భూమి ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాత్రం మీకు పచ్చిరొట్టె ఎరువులన్నీ వేసుకోవడమా, లేదంటే పశువుల పేడాన్ని వేసుకోవడమా, లేదంటే మీరు ఇవి దొరకని ఎడల ఖచ్చితంగా మీరు ఈ సంపూర్ణ గ్రాన్యువల్స్ లేదంటే సంపూర్ణ మ్యాన్స్, ఇది ఆర్గానిక్ మాన్యూర్ అన్నమాట. ఇది ఆర్గానిక్ మాన్యూర్ అనమాట. సో ఇది మీరు చివరి దుక్కులో వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే మీరు మామూలుగా డిఏపి యూరియా ఫస్ట్ దఫా సెకండ్ దఫాలో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్గా తెచ్చుకొని అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీని ధర మనం 800 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. దీనికి 800తో పాటు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అవి మీరే భరించాల్సి ఉంటుంది. సో ఇదైతే ఒకటి చూసుకోండి. సో ఇలాంటి అప్డేట్ కోసం, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.